విరచిస్తా నేడే నవశకం, నినదిస్తా నిత్యం జనహితం, నలుపెరుగని సేవే అభిమతం, కష్టం ఏదైనా సమ్మతం. హామీ ఇస్తున్నాను, బాధ్యున్నై ఉంటాను. Of the people, for the people, by the people, ప్రతినిధిగా. This is me. This is me. This is me. This is me. పాలించే ప్రభువును కానని, సేవించే బంటును నేనని, అధికారం అర్థం ఇది అని తెలిసేలా చేస్తానా పని. భరతనే నేను హామీ ఇస్తున్నాను, బాధ్యున్నై ఉంటాను. Of the people, for the people, by the people, ప్రతినిధిగా. This is me.
Late అయింది. రేపు మార్చి కల్లా, నెక్స్ట్ సమ్మర్ కల్లా కూడా ప్రజలు దాహార్తిని తీర్చే కార్యక్రమం ఈ శంకుస్థాపన. ఇందులో కవర్ అయ్యే గ్రామాలు వెస్ట్ బాపట్ల ఆసోజివారిపాలెం, మొన్న మరుపువారిపాలెం అడవి అడవి గ్రామం వన్ టూ మరియు ముత్తాయిపాలెం, గుడిపూడి, బర్తిపూడి, ఈతేరు, మరిపూడి, పోండ్ల, గోపాపురం, మూలపాలెం, జిల్లెళ్ళమూడి, చెరువు, బేతపూడి, వెదులుపల్లి, కొత్తపాలెం, కంకరపాలెం, ఈస్ట్ బాపట్ల, కొండగొట్ల వారిపాలెంతో సహా బాపట్ల రూరల్ మాత్రం ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడి నుంచి ఈ చేసిన కార్యక్రమం ద్వారా వెళ్తున్నది. సుమారుగా పది వందల ఇరవై రెండు లక్షల రూపాయలు, అంటే పది కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు ఈ వర్క్ వాల్యూ. ఇది ఎనిమిది నుంచి తొమ్మిది నెలల్లో పూర్తయ్యే పరిస్థితి ఉందని ఎస్సీ గారు, కాంట్రాక్టర్ గారు చెబుతున్నారు. అలాగే ఈ పైప్ లైన్ యాభై ఏడు కిలోమీటర్ల పైప్ లైన్ వేయాల్సిన అవసరం. అలాగే ట్యాప్ కనెక్షన్లు వచ్చి ఆరు వేల మూడు వందల పదహారు కుటుంబాలకి ఇంకా వెయ్యిని వాళ్ళందరికీ ట్యాప్ కనెక్షన్లు ఇవ్వటం జరుగుతుంది. పాపులేషన్ వచ్చేసి అరవై మూడు వేల నాలుగు వందల మంది పాపులేషన్ కవర్ అయ్యే కార్యక్రమం. అలాగే మొత్తం సబ్ గ్రామాలు కానీ మెయిన్ గ్రామాలు కానీ ముప్పై ఏడు గ్రామాలు కవర్ అయ్యే వర్క్ ఇది. ఈ వర్క్ ఇప్పటికే లేట్ అయిపోయింది. రాబోయే ఎనిమిది తొమ్మిది నెలలు హయ్యర్ సైడ్ పది నెలల్లో పూర్తి చేస్తారని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి పాలు పంచుకున్నటువంటి market yard chairman Srinivasa Reddy, town party president Gollapalli Srini గారు, అలాగే మండల పార్టీకి సంబంధించిన శివగారు, చుండూరుపల్లి శివ అంటాం మేము ముద్దుగా శివగారు, అలాగే డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మన ఎస్సీ గారు కూడా పాలు పంచుకున్నారు. ఈ వర్క్ చేయడానికి కాంట్రాక్టర్లుగా వెంకటేశ్వరరావు గారు మరియు నాగరాజు గారు, తండ్రి కొడుకులు నాగరాజు గారు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. అందరికీ కూడా, ఎందుకంటే వీర్రాఘవ గారు ఈ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించి చాలామంది వచ్చారు పెద్దలు, వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే ఎవ్రీడే డే బై డే ఈ వర్క్ని పరిశీలనలో మాకు భాషా గారు ఇక్కడ ఏఈ గారు లోకల్గా ఉన్నారు, ఆయనకు కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ వర్క్ చాలా స్పీడ్గా చేయాలి, అందరికీ పటిష్టంగా జరగాలి, అన్నీ కరెక్ట్గా ఇన్ టైంలో పూర్తి చేయాలని అటువంటి మనోబలాన్ని, అటువంటి ఎక్కడా ఏ ఇబ్బందులు లేకుండా జరిగేటట్టుగా అవకాశాలను కూడా ఆ దేవుడు మనందరికి ఇచ్చి ప్రజల దా దాహార్తిని తీర్చాలని మనసారా కోరుకుంటా.